అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో గత 15 రోజుల నుంచి కూడా రాజకీయంగా అత్యంత వివాదాస్పద అంశంగా ఉన్న కేసు సింగయ్య మరణం. గుంటూరు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపల్లి గ్రామానికి నాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని వాదార్చడానికి, ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించడానికి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గారు బల ప్రదర్శన చేస్తూ వెళ్ళడంతో ఆయన వాహనం తగిలి సింగయ్య అనే వ్యక్తి మరణించారు. అయితే ఈ మరణం మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద చట్టపరంగా బిఎన్ఎస్ సెక్షన్ 105, 49 కింద కేసులు నమోదు చేసినారు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన డ్రైవర్ సహా మరో 8 మంది మీద. అయితే ఆ కేసులు చట్టపరంగా చెల్లే అవకాశం లేదు, ఎందుకంటే బిఎన్ఎస్ 105, 49 అంటే ఇంటెన్షనల్గా చంపేయడం. కానీ ఇక్కడ ప్రమాదవశాత్తు జరిగింది కాబట్టి ప్రమాదాన్ని ప్రమాదంగానే చూడాలి, అది కాసేపు పక్కన పెడదాం. సో చట్టపరంగా జగన్మోహన్ రెడ్డి గారికి రక్షణ దొరికినా మానవత్వం పరంగా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా దోషిగా నిలబడాలి, నైతికంగా జగన్మోహన్ రెడ్డి గారు దోషిగా నిలబడాలి. ఎందుకంటే ఆయన వాహనం ఆయన కార్యకర్తను ఢీకొన్నా ఆయన దిగలేదు, స్పందించలేదు, పక్కన పడేసి వెళ్ళిపోయారు కాబట్టి. సో ఈ నెగిటివిటీ నుంచి, ఈ డ్యామేజ్ నుంచి బయటపడడానికి వైసీపీ నిన్న ఒక ప్రయత్నం చేసింది. ఆ ప్రయత్నం కాస్త సినిమాటిక్గా, డ్రామాటిక్గా అనిపించింది. ఎందుకలా అనిపించింది అనేది నేను చెప్పడానికి ముందు సింగయ్య భార్య లూర్ధిమేరీ ఏం మాట్లాడారో ఒక్కసారి మరోసారి విందాం. ఒకసారి వినండి.
ఫోన్ చేయంగానే మేము వెళ్ళాము. అంబులెన్స్లో ఏమైందో మాకు డౌట్గానే ఉంది, అంబులెన్స్లో ఏమన్నా చేశారేమోనని. పోలీసులు వచ్చారు, వీడియోనే చూపించారు మాకు వాళ్ళు. మరి లోకేష్ గారు పంపించారు, మేము కూడా మీ ఎస్సీలమే అని చెప్పారు, మీ కులస్తులమే అన్నారు. వాళ్ళు వచ్చేలేకే నాకు అసలు భయం వేసింది. భయం వేసి మేమైతే ఏం చెప్పలేదు. తర్వాత లోకేష్ గారు పంపించారు అని చెప్పారు మాకు. మమ్మల్ని ఎంత ఇబ్బంది చేసి ఎంత మాట్లాడాలన్నా కానీ మేమైతే ఏమీ మాట్లాడలేదు.
మీ మీద ఒత్తిడి తెచ్చారమ్మా? ఎవరు తెచ్చారు?
లోకేష్ గారు వాళ్ళే మమ్మల్ని చాలా మంది 50 మంది దాకా మా ఇంటికి వచ్చారు. చెప్పేశారు వాళ్ళు, మేము లోకేష్ గారు పంపించారండి మమ్మల్ని అన్నారు. అంబులెన్స్లో మరి బాగానే మాట్లాడాడండి. ఇన్ని మాట్లాడిన ఆయన మరి చిన్న దెబ్బలే తగిలినాయి చేతికి, ఇక్కడ తప్పనిచ్చి ఎక్కడా దెబ్బ తగలలేదు. మరి ఎక్కడా దెబ్బ తగలనప్పుడు అతను ఎందుకు చనిపోతాడు? చనిపోయే అవకాశం కూడా లేదు.
స్పాట్లోను హాస్పిటల్కి 2 కిలోమీటర్లు
ఉంది. మరి ఒక్కరో దెబ్బకే చనిపోడు, ఏదో అంబులెన్స్లో జరిగిందనే మాకు.
సరే, విన్నారు కదా, అంబులెన్స్లో ఏదో జరిగి ఉంటుంది. ప్రమాదం జరిగిన తర్వాత ఆయన ఊరు చెప్పాడు, పేరు చెప్పాడు, పిల్లల గురించి చెప్పాడు, కుటుంబ వివరాలు చెప్పాడు, ఆయన క్షేమంగానే ఉన్నాడు, మాతో మాట్లాడాడు. కానీ ఆసుపత్రికి తరలించే సమయానికి చనిపోయాడు ఆయన. అంబులెన్స్లో ఏదో జరిగిందనే మాకు అనుమానాలు ఉన్నాయి. ఆ జరిగిన తర్వాత లోకేష్ గారి మనుషులు ఒక 50 మంది నా దగ్గరకు వచ్చి మాట్లాడారు అని ఆమె చెప్పారు. ఆమె ఇచ్చిన ప్రెస్ స్టేట్మెంట్ ఇది. ఎప్పుడు ఇచ్చారు ఆమె?
సింగయ్య మరణించిన రోజో, ఆ తర్వాత రోజో, ఆ తర్వాత రోజో, లోకేష్ గారి మనుషులు తన దగ్గరకు వచ్చిన రోజో, ఆ తర్వాత రోజో ఇవ్వలా. జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిన రోజు ఇచ్చారు. అంటే తన భర్త మరణించిన 15 రోజుల తర్వాత ఆమె జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి వెళ్ళి తాడేపల్లి ప్యాలెస్లో కలిసి బయటకు వచ్చి మాట్లాడారు. సరే, కలిసి బయటకు వచ్చి మాట్లాడారో, కలవడానికి ముందు మాట్లాడారో మీడియాతో కానీ మొత్తానికి మాట్లాడారు. సో ఇది అనుమానాస్పదం నెంబర్ 1, అనుమానం నెంబర్ 1. ఇక అనుమానం నెంబర్ 2 ఏంటంటే, లోకేష్ గారి మనుషులు 50 మంది అంట ఆమె దగ్గరికి వెళ్ళారంట. అంటే ఘటన జరిగిన వెంటనే లోకేష్ గారికి ఇంక అదే పని, అదే తీరుకుంటుందా? ఇమీడియట్గా మనుషుల్ని పంపించేస్తాడా? ఇంకేం పని ఉండదా? ఆ తర్వాత రోజో ఆ తర్వాత రోజో పంపించారు అంటే ఓకే, కానీ ఇమీడియట్గా పంపించారు మాట్లాడారు అంటే కొంచెం అనుమానాస్పదం. ప్లస్ అంటే ఇది అంతా కూడా ఒక డ్రామాటిక్గా సినిమాటిక్గా అనిపిస్తుంది. మేబీ నేను ఈ వీడియో చేసినందుకు అంటే ఏదైనా రాష్ట్రంలో జరుగుతున్న ఏ సంఘటననైనా సరే రెండు వర్గాలు రెండు రకాలుగా చూస్తారు. వైసీపీ వాళ్ళు వాళ్ళకు అనుకూలంగా చూసుకుంటారు, టీడీపీ వాళ్ళు కూటమి వాళ్ళు వాళ్ళకు అనుకూలంగా చూసుకుంటారు. కానీ కొన్ని ప్రశ్నలు లేవనెత్తినప్పుడు, సమాధానాలు లేని ప్రశ్నలు లేవనెత్తినప్పుడు, తలెత్తినప్పుడు దాన్ని నేను జస్ట్ రివీల్ చేస్తున్నాను. ఇది ఎక్కువగా సినిమాటిక్ డ్రామాటిక్, ఎందుకంటే వాళ్ళ కుటుంబం, సింగయ్య కుటుంబం, సింగయ్య భార్య, పిల్లలు కంప్లీట్గా వైఎస్ఆర్సీపీ మనుషులు. కంప్లీట్గా ఆమె ఏం చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారంటే మాకు ఇష్టం, మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమే, సో జగనన్న వస్తున్నారని తెలిసి మేమందరం చూడడానికి వెళ్ళాము అన్నారు ఆమె. సో ఆ పార్టీ కార్యకర్తలు ఆ పార్టీని రక్షించేలాగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెట్టేసరికి ఆయన్ను రక్షించేలాగా స్టేట్మెంట్ ఇస్తారు, ఇవ్వడంలో ఆశ్చర్యమే ఉంది. మేబీ ఆమె చేత ఇప్పించారో లేదంటే ఆమె తన పార్టీని తన అధినేతను రక్షించడానికి అలా చెప్పారో. సో లోకేష్ గారు మనుషుల్ని పంపించేంత ఎక్కడో ఏదో జరిగితే ఇమీడియట్గా లోకేష్ మనుషులు వెళ్ళేంత తీరుకుంటుందా? ఇవన్నీ కూడా ప్లస్ ఐదు ఒకటి, ఇక్కడ అంబులెన్స్లో ఏదో జరిగింది అంటే మనం ఇక్కడ ఓవరాల్గా ఒకటి మాట్లాడుకోవాలండి. జగన్మోహన్ రెడ్డి గారి వెహికల్ దాదాపుగా కొన్ని టన్నులు బరువు ఉంటుంది, అది బుల్లెట్ ప్రూఫ్ వెహికల్. ఆ టైరు మనిషి మీద ఎక్కితే నుజ్జు నుజ్జు అయిపోతారు, తునా తునకలు అయిపోద్ది బాడీ. అటువంటిది ఆయన మీద, సింగయ్య మీద అయితే టైర్ ఎక్కలేదు. సో అది జరిగిన తర్వాత ఆయన నిజంగానే క్షేమంగా ఉన్నమాట వాస్తవమే. సో నిజంగా అంబులెన్స్లో ఏమైనా జరిగి ఉంటే ఒకటి, ఆయన వెహికల్ కింద పడిపోయిన షాక్కి గురై గుండెపోటుతో మరణించి ఉండాలి. ఆ షాక్ వలన సంథింగ్ కాన్షియస్ లోపి ఆర్గాన్స్ లోపించి మరణించి ఉండాలి. లేదు నిజంగా ఆమె అనుమానిస్తున్నట్టు అంబులెన్స్లో ఏదైనా జరిగి ఉండాలి. అంబులెన్స్లో ఏదైనా జరిగితే ఎవరు చేశారు? దాన్ని రాజకీయంగా వాడుకోవాలని రెండు పార్టీల్లో ఎవరు చేశారు? వీలైతే సిబిఐ ఎంక్వైరీ, అఫ్కోర్స్ సిబిఐ ఎంక్వైరీలో కూడా ఏం తేలవలే. మన దేశంలో ఎవరు ఇన్వెస్టిగేట్ చేసినా నిజాలు బయటికి తేలవు. దురదృష్టవశాత్తు గడిచిన 30 సంవత్సరాల్లో సిబిఐ కంక్లూడ్ చేసిన కేసు ఏమీ లేదు. ఏ ఒక్క కేసు కూడా సిబిఐ ఫైనల్ రిపోర్ట్ ఇవ్వాల, ఫైనల్ కంక్లూజన్ ఇవ్వాల. మన రాష్ట్రంలోనే చాలా తగలడ్డాయి గడిచిన 10 సంవత్సరాలుగా. సో ఇది సిబిఐకి ఇవ్వాలి అని చెప్పడం కూడా అవసరం లేదు. ప్యూర్లీ ఎవరి లాజికల్, ఎవరి బ్రెయిన్తో వాళ్ళు ఆలోచించండి అంతే.
ఎవరి బ్రెయిన్తో ఎవరికి తోచింది వాళ్ళు ఆలోచించండి. ఎలాగ టీడీపీ వాళ్ళు టీడీపీకి తగ్గట్టు ఆలోచిస్తారు, వైసీపీ వాళ్ళు వైసీపీకి తగ్గట్టు ఆలోచిస్తారు. కానీ కాస్త కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు, కాస్త చదువుకున్న వాళ్ళు ఈ ప్రశ్నలన్నీ ఎవరికి వాళ్ళు వేసుకోండి. 15 రోజుల తర్వాత ఆమె వెళ్ళడం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడే అలా మాట్లాడడం ఏంటి? లోకేష్ గారు మనుషులు వస్తే ముందే మాట్లాడొచ్చు కదా, ఆ 2-3 రోజుల్లోనే మాట్లాడొచ్చు కదా. వైసీపీ వాళ్ళు వచ్చి ఆమె ఇంటికి వచ్చి 10 లక్షలు చెక్ ఇచ్చినప్పుడే చెప్పొచ్చుగా బయటకు మీడియా ముందుకు వచ్చి, అప్పుడు ఎందుకు చెప్పలేదు? సో ఇవన్నీ కూడా అనుమానాలు. ఇటువంటి డ్రామాలు చేయడం వైసీపీ కొత్త ఏమీ కాదు, వాళ్ళకి ఇవన్నీ అలవాటే. కాబట్టి నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని కలిసే సందర్భంలో జస్ట్ మీడియాకి ఈ స్టేట్మెంట్ ఇస్తే ఒక వారం రోజుల పాటు దీని ఇలా స్టేట్మెంట్ ఇప్పించడం వల్ల వైసీపీకి ఒరిగే ప్రయోజనం ఏంటంటే, ఒకటి హైకోర్టులో కేసు కొట్టేసే అవకాశం ఉంది జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదైన కేసు. రెండు, ఆయన భార్య ఇలా చెప్పడం వల్ల ప్రజల్లో వచ్చిన వ్యతిరేకత, నైతికత పరంగా మానవత్వం పరంగా దోషిగా నిలబడ్డారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, ఆ వ్యతిరేకత కూడా కొంత పోగొట్టుకోవచ్చు. లోకేష్ గారి మీద టీడీపీ వాళ్ళ మీద కొంత తోసేయచ్చు అని బహుశా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరో ఈ ఆలోచన చేసి ఉంటారు. అట్లా పార్టీ సేఫ్ జోన్లో పడేయచ్చు అని. అయితే ఇది ఎవరు నమ్ముతారు? కేవలం నేను చెప్తుంటాను చూసారా పదే పదే, ఒక వర్గం నమ్ముతారు. కరుడుగట్టిన వైసీపీ వాదులు, కరుడుగట్టిన కొంతమంది బ్యాచ్ నమ్ముతారు, ఆమె చెప్పిందో నమ్ముతారు. ఇలా చెప్పినందుకు నన్ను కూడా తిట్టిపోస్తారు. కానీ కాస్త చదువుకున్న వాళ్ళు, పార్టీలకు సంబంధం లేని వాళ్ళు, కామన్ సెన్స్ ఉన్నవాళ్ళు మాత్రం నమ్మరు. నమ్మరు కాక నమ్మరు, నమ్మే అవకాశాలు ఉండవు. నమ్మశక్యంగా ఏమాత్రం నమ్మశక్యంగా లేదు. సో మీరేమంటారు అనేది కామెంట్ చేయండి. Thank you.